అందరికీ షలోం. ప్రార్థన. మహిమాస్వరూపి, సర్వసృష్టికర్త, యుగయుగములు జీవించుచు ఉన్నవారా, వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని మా నుసుటపై, మా హృదయములపై ముద్రించుచున్నందుకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఆ వాక్యమును మేము మా పాదములకు దీపముగా చేసుకొని తండ్రి మేము నడుచుకునే నీ యొక్క సారూప్యతను ధరి ధరించుకునే భాగ్యమును మాకు అనుగ్రహించు అనుగ్రహించుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నా యందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నీ చిత్తమే నా నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నా మది నిండెను ఆశతో నే పాడెదా స్తుతి గీతం. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి మా కొసగుమా, నా చేయి పట్టి నన్ను నీలో నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా యావే.
యావే, నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. మొదటి సమూయేలు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఫిలిష్తీయులు ఇజ్రాయేలీయుల మీదకి యుద్ధానికి రాగా ఇజ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట నిలబడలేక పారిపోయినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తున్నాం. పారిపోతున్నటువంటి వారిని వెంటపడి సౌలును అతని కుమారులను అయిన యోనాతాను, అబీనాదాబు, మెల్కీషువా వీరి ముగ్గురిని మరి పట్టుకొని వారిని హతము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. సౌలు మట్టికి వారు మరి వెంటపడగా తమ యొద్ద ఉన్న ఆయుధములను మోసేవారిని చంపమని కోరినప్పుడు ఆయుధములు మోసేవాడు చంపక భయపడి పారిపోతూ ఉండగా తన కత్తి తానే తీసుకొని ఆ కత్తి మీద పడి చనిపోయినట్లుగా చూస్తున్నాం. ఎందుకనంటే సున్నతి లేని ఆ ఫిలిష్తీయుల చేతిలో చావ చావుట కంటే నన్ను నేనే చంపుకొనుట చచ్చుట మేలు అని ఆ విధంగా చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ విధంగా చనిపోయినప్పటికీ ఫిలిష్తీయులు వీరిని తీసుకెళ్ళి తలలు నరికి ఆ తలలను ఆ ఫిలిష్తీయుల నలుదిక్కులా కూడా పంపి విజయోత్సవాన్ని చాటుకున్నట్టుగా మనం ఈ అధ్యాయం చూస్తున్నాం. మొండెముల మట్టికి అక్కడ ఆ గోడకు మరి బేత్ష బేత్షాను అను గోడకు తగిలించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఈ సంగతిని మరి ఎబి ఎబిష్గలాదు ఎబిష్గలాదు అను బలశూరులు బలశారులు ఈ మాట విని వారు వచ్చి ఆ గోడ మీద నుంచి వారి మొండెములను తీసి దహనము చేసి ఆ శల్యములను మరి యాబేషు బీచుల వృక్షము కింద పాతిపెట్టినట్టుగా ఇది చూస్తున్నాం. ఈ యొక్క సౌలు యొక్క ఆయుధములను వారి యొక్క బొమ్మల దేవతల గుళ్ళలో ఉంచినట్లుగా చూస్తున్నాం. ఆ విధముగా పెట్టేసి మరి ఈ విధంగా వారి సౌరి ఫిలిష్తీయులు సౌలు ఎలా వారి కుమారులు ఎలా జరిగించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చనిపోయినను సౌలుని వారి కుమారులను వారు ఫిలిష్తీయులు వదలలేదు.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము జీవించి ఉన్నాము అంటే అది అదోనాయ్ వారి కృప. మరణిస్తే ఆయన వలన నీతిగా న్యాయంగా కోసం మరణిస్తే తిరిగి ఆయన మనల్ని లేపుకుంటాడు. అలా కాకుండా ఈ విధంగా ఒకరి చేతిలో అకాల మరణము పొందితే దాని శిక్షను మనం అనుభవింప మరి అనుభవిస్తామని ఈ లేఖన భాగం ద్వారా తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ అభిషేకింపబడిన సౌలు అదోనాయ్ వారికి వ్యతిరేకముగా మరి చేసినటువంటి దానిని బట్టి ఈ విధముగా చనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. మనము ఆ విధముగా వ్యతిరేకముగా అదోనాయ్ వారికి వ్యతిరేకంగా జీవిస్తూ ఆయనకు వ్యతిరేకమైన పనులు చేస్తే మన జీవితంలో ఇలాగ జరుగుతుందని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు తండ్రి ఆ సౌలు యొక్క జీవితం ద్వారా. మనం అలాగున చేయక ఆయనకు వినయ విధేయతలు కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుదుముగాక. ఆమేన్.